ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, తల్లి మీన రాశి వారి యొక్క జాతక ఫలితాన్ని గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏమిటంటే, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం యొక్క దిన ఫలితాలు ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా రేపటి రోజున వీరి యొక్క జీవితంలో జరగబోయేది ప్రతికూల అనుకూల అంశాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా వీరికి ఏ దేవతారాధన మేలు చేస్తుంది, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఎనిమిది నలభై ఐదు తర్వాత మీకు ఒక శుభవార్త అయితే వినబోతున్నారు. అసలు ఎటువంటి వార్త వినబోతున్నారు అంటే, దీని వలన ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా మీరు చేయవలసినటువంటి పరిహారాలు ఏమిటి, అదేవిధంగా మీరు జాగ్రత్తగా ఉండవలసినటువంటి సంఘటనలు కూడా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అసలు ఏ విషయం పట్ల మీరు అజా జాగ్రత్తగా ఉండాలి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీనరాశి అనేది రాశి చక్రంలో పన్నెండవ రాశి, పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభద్ర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఈ మీనరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనుక మనం గమనించినట్లయితే వీరు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తికి కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు దాన్ని పట్టు విడువనటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. అలాగే మీరు ఏదైనా పనిని మొదలు పెడితే గనుక దాన్ని పూర్తి చేసే వరకు దాని యొక్క పట్టుదలను విడవనటువంటి ఒక మంచి పట్టుదల అనేది వీరికి కలిగి ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షను, కార్యదక్షతను కలిగి ఉంటారు. ముఖ్యంగా రేపటి రోజున వీరి యొక్క దిన ఫలితాలను గనుక మనం గమనించినట్లయితే ఒక స్నేహితుని నుండి అందినటువంటి ప్రశంస మీకు ఎంతో ఆనందదాయకంగా కాగలదు. తాము సూర్యుని వేడికి భరిస్తూ కూడా ఇతరులను నీడనిచ్చినటువంటి వృక్షములాగా మీరు మీ యొక్క జీవితాన్ని మలుచుకుంటూ ఉన్నారు కనుక మీ ము మొప్పు అన్నది అందరికీ కూడా లభిస్తుంది. ఈరోజు మీరు అప్పులు చేసినటువంటి వాటిని తిరిగి చెల్లించగలిగే వరకు మీ యొక్క సమస్యలు అన్నీ కూడా ఎదురవుతూ ఉంటాయి. కుటుంబంలో మీ యొక్క దబాయింపుల తత్వాన్ని మార్చుకోవడానికి మీకు ఇది ఒక మంచి టైం అని చెప్పుకోవాలి. జీవితంలో గల ఎత్తు పల్లాలన్నీ పంచుకోవడానికి వారితో సన్నిహితమైనటువంటి సహకారాన్ని అందిస్తూ పనిచేయండి. ప్రేమలో మీ యొక్క కఠినత్వాన్ని క్షమాపణ అనేది చెప్పుకోండి. ఈరోజు మీరు కార్యాలయాల్లో పరిస్థితులకు తగినట్లుగా వ్యవహరించాలి. అనవసరమైనటువంటి విషయాల్లో మాట్లాడి సమస్యలను ఎదుర్కొంటే మౌనంగా ఉండటమే చాలా ఉత్తమం. మీరు మీ యొక్క సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించడం, టీవీ చూడడం ద్వారా వృధా చేస్తారు. ఇది మీ యొక్క జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది. ఎందుకంటే కనుక వారితో మీ యొక్క సమయాన్ని గడపలేకపోవడం వల్ల వారికి కోపం అనేది వస్తుంది. పెళ్ళంటే కేవలం కలిసి జీవించడం మాత్రమే కాదు, కాస్త సమయాన్ని మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి గడపడం అనేది కూడా చాలా ముఖ్యం కదా. ఇక మరి ముఖ్యమైన విషయాల్లో గనుక వస్తే గనుక మీరు చాలా కాలంగా ఎదురు చూసినటువంటి ఒక మంచి శుభవార్తను అయితే వినేటువంటి అంశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు అసలు ఉద్యోగస్తులా, లేదంటే ఏదైనా ఒక మంచి ఆదాయ మార్గం కోసం మీరు ప్రయత్నిస్తూ ఉన్నారా, లేదంటే ఏదైనా వ్యాపార మార్గాలు సంబంధించి, లేదంటే వ్యాపార అభివృద్ధికి సంబంధించినటువంటి ఏదైనా లోన్ల కోసం అభివృద్ధి అంటే దాని యొక్క అభివృద్ధి కోసం మీరు ఏదైనా ఒక లోన్ల కోసం అప్లై చేసి ఉన్నట్లయితే, లేదంటే మీ యొక్క బంధు మిత్రుల వర్గాల నుండి మీరు దానికి సంబంధించినటువంటి ఆదాయ మార్గాన్ని మీరు అన్వేషిస్తూ ఉన్నట్లయితే దానికి సంబంధించినటువంటి ఒక మంచి గుడ్ న్యూస్ని ఈరోజు రాత్రి ఎనిమిది నలభై ఐదు నిమిషాల లోపు మీరైతే ఒక మంచి గుడ్ న్యూస్ని అయితే రిసీవ్ చేసుకోబోతున్నారు అని చెప్పాలి. మీరు కోరుకున్నటువంటి కోరిక అయితే ఖచ్చితంగా నెరవేరుతుంది. దానికి సంబంధించినటువంటి ఒక మంచి శుభవార్తనైతే మీరు వినబోతున్నారండి. ఇక మిగిలిన విషయాల్లో గనక మనం గమనించినట్లయితే ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, నూతనంగా వ్యాపారాలను ఎవరైతే చేయాలి అని అనుకుంటున్నారో వారికైతే మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క మద్దతు అయితే ఖచ్చితంగా లభించబోతుంది. వారి తరపున నుండి వచ్చేటువంటి ఒక మంచి సహా సలహాలు, సూచనలు మీరైతే అందుకోబోతున్నారు. మీ యొక్క బంధుమిత్రులతో ఇది వరకు ఏదైనా చిన్న చిన్న విభేదాలు ఉన్నప్పటికీ వాటిని అన్నింటినీ కూడా ఖచ్చితంగా పరిష్కరించుకోబోతున్నారు. మీ యొక్క బంధుమిత్రులు మిమ్మల్ని సంప్రదించడం కానీ, లేదా అంటే మీరే వారిని సంప్రదించడం కానీ, ఇలా ఏదో ఒక రూపంలో మీరైతే జరిగి మీ యొక్క సమస్యలను దూరం చేసుకునేటువంటి పరిణామాలు కూడా ఈరోజు దిన ఫలితాల ప్రకారం అయితే మీకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు చాలా కాలంగా ఎవరినైనా కలుసుకోవాలి అని అనుకుంటూ ఉన్నట్లయితే, అంటే ఇది వరకు మీరు చాలా సన్నిహితంగా ఉండే ఉండేటువంటి వ్యక్తులు వారు ఈ మధ్యకాలంలో మీకు ఏదైనా చిన్న చిన్న గొడవల వల్ల కానీ మీకు దూరమైనట్లయితే, లేదంటే వారి యొక్క పరిస్థితుల ప్రకా ప్రభావం వలన ఎక్కడికైనా వెళ్ళినట్లయితే అటువంటి వారి గురించి మీకు ఎటువంటి సూచనలు లేవు. కానీ వారి కోసం అయితే మీరు ఇది వరకు ప్రయత్నాలు చేసి ఉన్నప్పటికీ కూడా వారి వల్ల ఎటువంటి రెస్పాన్స్ అనేది లేకపోవడం, వారిని పట్టించుకోవకపోవడం, ప్రయత్నించకనట్లయితే అటువంటి వారి గురించి మీకు ఈ రోజు దిన ఫలితాల ప్రకారం ఒక మంచి వార్తను కానీ, లేదంటే మీరు వారిని తారసపడటం కానీ, వారు మీకు తారసపడటం కానీ ఇటువంటివి ఏదో ఒకటి జరగబోతున్నాయి. ఇక ముఖ్యంగా మనం గమనించినట్లయితే మీరు చాలా కాలంగా మీకు దూరమైనటువంటి బంధం, మీరు వదిలేసినటువంటి ఒక బంధం అయితే మీకు ఈ రోజు అయితే తిరిగి కలవబోతున్నారు. అది ఏదైనా కావచ్చండి. అది మీ యొక్క స్నేహ సంబంధం కావచ్చు, లేదంటే మీకు ఎంతో ఇష్టమైనటువంటి వారు కావచ్చు. ఇది వరకు వారి గురించి అయితే మీరు వదిలేసినారండి. అటువంటి బంధం అయితే మీకు అతి కొద్ది చేరువలోనే మీకు దగ్గరవబోతున్నారు అని చెప్పాలి. వారే మిమ్మల్ని స్వయంగా ఎదుర్కొంటూ వచ్చేటువంటి స్వయంగా అవకాశాలను అయితే కల్పిస్తున్నారు. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి చెందినటువంటి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో అయితే మీరు కొన్ని సవాళ్లను ఎదుర్కొనేటువంటి పరిస్థితులు అయితే మీకు ఎదురవబోతున్నాయి. చాలా కాలం నుండి మీ యొక్క పై అధికారుల యొక్క ప్రశంసలను పొందాలి అని మీరైతే చాలా తాపత్రయపడుతున్నారు. ఈరోజు మాత్రం వారి వల్ల మీరు ఖచ్చితంగా మాట పడేటువంటి పరిస్థితులు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. మీరు చేసినటువంటి ఒక పొరపాటు మీరు చే చేసినట్లుగా చిత్రించినటువంటి పరిస్థితులు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి ఈ అంశాలలో అయితే మీరు ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ఈ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఖచ్చితంగా శివారాధన మీకు ఎంతో మేలు చేస్తుందండి. హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. అదేవిధంగా మీకు ఉన్నత ఉన్నంతలోనే పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాలను అయితే ఖచ్చితంగా పొందగలుగుతారు. సో చూసారా కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.